నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. R Voice ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. చెడుపై మంచి సాధించిన మహత్తర విజయానికి ప్రతీకగా ఆనందోత్సాహాల మధ్య మనం దీపావళి పండుగను జరుపుకుంటాం. ఈ పండుగ కేవలం మినుకుమనే వెలుగుల మధ్య చేసుకునే ఆరాధన మాత్రమే కాదు, ఇది ఎన్నో జీవితాలలో కొత్త కాంతులను నింపే దివ్యమైన వేడుక. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకే కాక అంతకంటే మించి మన ఆత్మ గౌరవానికి, ఆర్థిక స్వావలంబనకు నిలువెత్తు చిహ్నం ఈ పర్వదినం. నేడు ప్రపంచీకరణ ప్రభావంలో మన మూలాలను మరవకుండా విదేశీ మోజును విడిచిపెట్టి మన స్వదేశీని మనసారా ఆలింగనం చేసుకోవాల్సిన అవసరాన్ని ఈ దీపావళి గుర్తు చేస్తోంది. దీపావళి పండుగ ఆర్థిక శక్తికి ఆధారం. దీపం కేవలం ఒక అలంకరణ వస్తువు కాదు, అది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. దీపావళిలో మనం ఉపయోగించే ప్రతి మట్టి దీపం, నోరూరించే తీపి వంటకం, ఇంటిని అలంకరించే ప్రతి వస్తువు అన్నీ మన సంస్కృతి మూలాలతో పెనవేసుకున్నవే. అయితే ఈ సాంప్రదాయ వారసత్వాన్ని నేడు విదేశీ మార్కెట్లు తమ సొంతం చేసుకుంటున్నాయి. వారి ఆకర్షణీయమైన వస్తుత్పత్తులు, వాణిజ్య వ్యూహాలు మన పండుగ ఆనందాన్ని తమ లాభాలుగా మార్చుకుంటున్నాయి. ఆర్థికంగా చూస్తే దీపావళి సీజన్ భారతీయ రిటైల్ మార్కెట్కు ఒక ప్రధాన ఊతం. Confederation of All India Traders C A I T నివేదికల ప్రకారం దీపావళి ముందుట పండుగ సీజన్లో దేశవ్యాప్తంగా రిటైల్ మార్కెట్లో దాదాపు నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకు పైగా టర్నోవర్ జరిగే అవకాశం ఉంది. ఈ భారీ వ్యాపారంలో ఎక్కువ భాగం స్వదేశీ ఉత్పత్తుల ద్వారానే జరుగుతుందని అంచనా. ఇందుకు సంబంధించిన మరో కోణాన్ని గమనిస్తే భారతీయ వ్యాపారులు, వినియోగదారులు చైనా వంటి విదేశీ ఉత్పత్తుల్ని బహిష్కరించిన కారణంగా గత సంవత్సరాల్లో చైనాకు దాదాపు యాభై వేల కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లు సిఏఐటి గణాంకాలు సూచిస్తున్నాయి. ఈ గణాంకాలు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. మనం విదేశీ వస్తువుల కొనుగోలుకు ఖర్చు చేసే ప్రతి రూపాయి మన దేశ సంపదను, ఉద్యోగాలను, లాభాలను విదేశాలకు తరలిస్తోంది. స్వదేశీ దేశీయ ఆర్థిక వ్యవస్థను బలోపేతం. స్వదేశీ వస్తువుల వినియోగం అనేది కేవలం భావోద్వేగ నిర్ణయం కాదు, ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు బలాన్నిచ్చే వ్యూహాత్మక చర్య. మన స్థానికంగా తయారైన మట్టి దీపాలు, అలంకరణ వస్తువులు కొంటే ఆ డబ్బు నేరుగా మన గ్రామీణ చేతి వృత్తుల వారికి, స్థానిక కుమ్మరులకు, చిన్న పారిశ్రామిక కార్మికులకు చేరుతుంది. విదేశీ వస్తువులు కొన్నప్పుడు ఆ లాభంతో అత్యధిక భాగం విదేశీ బహుళజాతి సంస్థల దేశాలకు తరలిపోతుంది. స్వదేశీ వస్తువుల కొనుగోలు వల్ల ఈ మూలధనం మన దేశంలో ఉండి మరింత పెట్టుబడికి, వృద్ధికి తోడ్పడుతుంది. చేనేత, హస్తకళలు, సాంప్రదాయ స్వీట్లు తయారీ వంటి రంగాలలో స్వదేశీ ఉత్పత్తులకు డిమాండ్ పెరిగితే లక్షలాది మందికి స్థానికంగా ఉపాధి లభిస్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలోని మహిళా స్వయం సహాయక బృందాలు, చేతి వృత్తుల వారు ఆర్థికంగా శక్తివంతులవుతారు.
విదేశీ ఉత్పత్తుల దిగుమతి పెరిగితే మన దేశంలోని తయారీదారులు పోటీని తట్టుకోలేక ఉత్పత్తిని తగ్గించి ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉంది. జీడిపి వృద్ధిలో భాగస్వామ్యానికి ఇది చేయూతనందిస్తోంది. దేశీయంగా ఉత్పత్తి పెరిగితే అది నేరుగా స్థూల స్వదేశీ ఉత్పత్తి వృద్ధికి దోహదపడుతుంది. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం అనేది atmanirbhar bharat లక్ష్యానికి అనుగుణంగా దేశాన్ని ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే సంకల్పంలో పౌరులందరి క్రియాశీల భాగస్వామ్యం అవుతుంది. ఇక మట్టి దీపాలు, పట్టు వస్త్రాలు వంటి సాంప్రదాయ ఉత్పత్తుల్ని వినియోగిస్తే మన చారిత్రక హస్తకళా నైపుణ్యాలు సజీవంగా ఉంటాయి. ఈ కళలు తరతరాలకు వారసత్వంగా అందించబడతాయి. ఈ దీపావళికి ఇలాంటి స్వదేశీ ఉత్పత్తుల్ని స్వీకరించడం కేవలం షాపింగ్ చేయడం మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాది వేయడమని గుర్తుంచుకోవాలి. మట్టి దీపాల వెలుగు, స్థానిక మధుర పదార్థాల తీయదనం, సాంప్రదాయ అలంకరణలు ఇవి పండుగ ఆనందాన్ని కలిగించడమే కాకుండా మన భారతదేశపు ఆత్మను, ఆర్థిక భవిష్యత్తును కూడా సూచిస్తాయి. ఇక మనం స్వదేశీని ప్రోత్సహిస్తే తెలియకుండానే మన సాంప్రదాయాన్ని, చరిత్రను గౌరవించిన వారవుతాం. మన చేతి వృత్తుల వారి నైపుణ్యాలను గౌరవిస్తాం. వారి కృషి, ప్రతిభ ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడతాయి. ఈ దీపావళి విదేశీ వస్తువులకు బదులుగా మన దేశపు నిజమైన వెలుగును, మన చేతి వృత్తుల వారి శ్రమను, మన సంస్కృతిని ప్రతి ఇంటికి వ్యాపింపజేద్దాం. ఈ దీపావళి చీకటిని పారద్రోలడానికి మాత్రమే కాకుండా స్వదేశీని స్వీకరించి భారతీయ ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలవడానికి కూడా అని చాటి చెప్తూ దీపాలను వెలిగిద్దాం. vocal for local అనే నినాదాన్ని నిజం చేద్దాం. జై హింద్, స్వదేశీకి జై. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం R voice R voice political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు మన ఛానల్స్ రోజు చెప్తున్నాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.